అంటే రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ముప్పై నాటికి మీ గ్రామంలో ఇప్పుడున్నటువంటి మట్టి రోడ్లు మీరు చెప్పారు కదా, ఎక్కడెక్కడ రోడ్లు కావాలో, ఎక్కడెక్కడ కాలువలు కావాలో అవన్నీ కూడా గత ఐదేళ్ళు కంటే వచ్చే ఐదేళ్ళలో మనము పూర్తిగా మీ గ్రామాన్ని ఎక్కడ కూడాను సిమెంట్ రోడ్డు కావాలి, అలాగే మట్టి రోడ్డు ఎక్కడ లేకుండా పూర్తిగా మారిపోవాలి.
వీడియో తీస్తాను ఇరా. పోతుందా?
దానికి మన ప్రధానమంత్రి మోడీ గారు మీ గ్రామానికి సరిపడినటువంటి ఫండింగ్ అంటే నిధుల్ని ఇవ్వడం జరుగుతుంది.
మీ మీ అమ్మది.
అర్థమవుతుందా? ఈ గ్రామాన్ని అన్నట్టు నెక్స్ట్ ఐదేళ్ళలో మారిపోవాలి, రూపురేఖలు మొత్తం మారాలి. ఇక్కడ ఏంటంటే ఎక్కడ పూరు పూరు గుడిసె కూడా ఉండకూడదు. అన్ని ఇళ్ళకి విద్యుత్ మీటర్ ఉండాలి, గ్యాస్ కనెక్షన్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అందరికి ఆధార్ కార్డులు ఉండాలి, పుట్టబోయే పిల్లలకి బర్త్ సర్టిఫికెట్లు ఉండాలి. అర్థమవుతుందా? అలాగే ఎవరు కూడాను నిరుద్యోగులుగా ఉండకూడదు, ఏదో ఒక ఉపాధి కల్పించుకోవాలి. దానికి కూడా ప్రభుత్వం అనేది మీకు స్కిల్ డెవలప్మెంట్ కింద ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది, అదే కౌశల. ఇక్కడ ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో ఇంటర్మీడియట్ టెన్త్ దాటి నిరుద్యోగులు ఉండిపోకుండా వాళ్ళకి ప్రభుత్వం అనేది ఏదో ఒక ఉపాధి కల్పిస్తుంది. దానికి ఏంటంటే మీకు ఒక కొద్ది మంది మాత్రం నమోదు చేసుకున్నారు, ఇంకా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవాలి.
और అలసిపోయావా?
నమోదు చేసుకుంటేనే రేపొద్దున ప్రభుత్వం వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పించి వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి జాబ్ అనేది చూపిస్తుంది. కాబట్టి అది కౌశల సర్వే ద్వారా మా సచివాలయ సిబ్బంది ద్వారా ఇక్కడ మా వెల్ఫేర్ అసిస్టెంట్ వారు అలాగే నెక్స్ట్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారు సర్వే చేస్తారు.
ఈరోజు బండి
మేడం గారు
కాబట్టి మీరు నమోదు చేసుకోవాలి. దీనికి మీరు ఏం
అని చెప్పు అది.
ఇదిగోండి మేడం, ఇక్కడే మేడం గారు వద్దునే సార్.
చేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గర సర్టిఫికెట్లు ఉండాలి, tenth certificate, inter certificate, degree certificate, మీరు ఏం చదివితే అదే.
ఇగో పీడిఎఫ్ పెడతాను madam. అనపత్రే మేడం.
దానికి మీ సెల్ ఒకటే, ఎందుకంటే మీ సెల్కి ఓటీపీలు వస్తాయి, ఆ ఓటీపీలు చెప్పాలి.
జెరాక్స్ ఇస్తాము, పీడిఎఫ్ కూడా తీసాం మేడం.
ఎందుకంటే మళ్ళీ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి.
మీ నెంబర్కి పెట్టిన మేడం.
ఓకేనా? ఇది మీ అందరికి ఎవరికి మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు యువత యువకులు ఉన్నారో వాళ్ళందరికీ మీరు చెప్పాలి.
అలాగే మేడం, అలాగే మేడం, అలాగే మేడం, పీడిఎఫ్ చేయిస్తాను మేడం.
అర్థమవుతుందా?
అలాగే మేడం.
అలాగే మీ పేపర్స్ పని.